Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
anakapalli జిల్లా రాజవరం సముద్ర తీరంలో త్రుటిలో తప్పిన పెను విషాదం. అప్పటి వరకు సముద్రపు అలలుపై సరదాగా గడిపారు. రాకాసి అలలు ఎగిసిపడటంతో ఒక వ్యక్తి గల్లంతు. అలల తాకిడికి ఒడ్డుకు చేరుకున్న వ్యక్తి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తిని కాపాడిన రాజవరం గ్రామ సర్పంచ్ గోసాల అమ్మాజీ, వైఫ్ ఆఫ్ రమణ, పోలీసు వారు మరియు స్థానికులు.
బయలుదేరు బయలుదేరు బయలుదేరు. అలా కాదు, ఇలా తిప్పుతానండి. బుర్ర ఇట్లా ఉంది కదా, బుర్ర ఇట్లా ఉంది కదా.
ఈ నీళ్ళు తాగితే దోగొచ్చేస్తుంది. ఈ నీళ్ళు తాగు, దోగొస్తుంది. ఈ నీళ్ళు తాగు, దోగొస్తుంది. తాగు. ఏలు పెట్టి, ఏలు పెట్టి దోకు బాబు, ఏలు పెట్టి అది దోకు అలాగా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.